రేషన్ కార్డు లేకున్నా ఉన్నా గుడ్ న్యూస్, రేవంత్ రెడ్డి ఇవన్నీ కూడా వర్తింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. రేషన్ కార్డు లేకున్నా ఆరోగ్యశ్రీ పథకం వర్తించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖ చర్యలు మొదలుపెట్టింది. సీఎం సూచనలతో ఆరోగ్యశ్రీ పథకం ఇంప్లిమెంటేషన్ ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. రేషన్ కార్డు లేకుండా ఆరోగ్యశ్రీ కార్డులు ఎలా ఎంపిక చేయాలి, ఏ ప్రాతిపదికన అర్హత ఫైనల్ చేయాలనేది ప్రస్తుతం కొనసాగుతున్న విధానాన్ని రద్దు చేస్తూ తీసుకురాబోతున్న కొత్త రూల్స్తో సమస్యలు వచ్చే అవకాశం ఉందా అన్న వాటి తదితర అంశాలతో అధికారులు స్టడీ చేస్తున్నారు. దీంతో పాటు ఆరోగ్యశ్రీ కార్డుపై స్పీడ్గా వైద్యం అందించేందుకు గ్రీన్ ఛానల్ సిస్టమ్ ఏర్పాటు కూడా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ప్రొసీజర్లు, ఆసుపత్రుల ధరల పెంపున పైన అధికారులు నివేదిక తయారు చేస్తున్నారు. పేదల ట్రీట్మెంట్ వేగంగా అందించేందుకు అవసరమైనటువంటి చర్యలన్నీ తయారు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే ఆరోగ్యశ్రీ లిమిట్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచగా కొత్త విధానంతో పై సీఎం ఒక నివేదికను సమర్పించినట్లు అధికారి తెలిపారన్నమాట. ఆయనకు నిర్ణయం తర్వాత ప్రభుత్వం కొత్త విధానాన్ని అందుబాటులోకి అయితే తీసుకురానున్నట్లు వెల్లడించారు. మొత్తానికి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కొన్ని మార్పులు అయితే చేసి అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి అందించబోతున్నారట. మొత్తానికి ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారు. తుది నివేదిక అయితే దీనికి సీఎం రేవంత్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక రావడం అంటే ఏ రకంగా చేస్తాం ఏంది ఒక నివేదిక రావడమే లేట్ అంటున్నారు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా సంబంధం అయితే లేదు. మొత్తానికి అయితే మరో ముందడుగు అయితే పడింది. గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి.